మిత్రులారా, 1930లలో హిట్లర్ జర్మనీలో యూదుల వ్యాపారాలు, యూదుల హోటళ్ళు, యూదుల నివాస స్థలాలు, వాటి ముందర ఇవి యూదులవి అని తెలిపే బోర్డులుండాలి. ఆ బోర్డులు చూసి మిగిలిన జర్మన్ ప్రజలు వాటిని బహిష్కరించాలి అని అనేక ఆజ్ఞలిచ్చాడు. సరిగ్గా అది ఇవాళ భారతదేశంలో ఉత్తరప్రదేశ్లో ముజఫర్నగర్ జిల్లాలో ప్రారంభమైంది. చుట్టుపట్ల ఒక 3-4 జిల్లాలకు కూడా వ్యాపించింది. ప్రతి హోటల్, ప్రతి తినుబండారంలో అమ్మే దుకాణం, ప్రతి ఆహారశాల, దాని ముందర దాని యజమానులెవరు, దానిలో పనిచేసే శ్రామికులెవరు అని, దానిలో పనిచేసే సప్లయర్లు, వంటవాళ్ళు ఎవరు అని బోర్డులు పెట్టాలి అని ఆదేశాలు వచ్చాయి. వినడానికి ఆశ్చర్యం వేస్తుంది, భయం వేస్తుంది. ఉత్తరప్రదేశ్లో ముజఫర్నగర్ జిల్లా లేదా పరిసర ప్రాంతాలలో గంగా నది పరివాహక ప్రాంతంలో ప్రతి శ్రావణ మాసంలో ఒక kawad yatra అనే ఒక యాత్ర జరుగుతుంది. ఇది గంగోత్రి దగ్గర ప్రారంభమై హరిద్వార్, హృషికేశ్ కూడా చూసి మొత్తంగా గంగా ఒడ్డున నడుస్తూ 240 కిలోమీటర్లు యాత్ర చేసి చిట్ట చివరికి గంగాజలాన్ని తీసుకుని ఇంటికి వెళ్ళే ఒక సాంప్రదాయిక యాత్ర. ఈ యాత్రలో కేవలం ఉత్తరప్రదేశ్కు చెందిన వాళ్ళు, ఈ జిల్లాలకు చెందిన వాళ్ళు మాత్రమే కాదు, ఢిల్లీ, హర్యానా, రాజస్థాన్ నుంచి కూడా భక్తులు వస్తారని, యాత్రికులు వస్తారని, ప్రతి సంవత్సరము 3 కోట్ల మంది ఈ యాత్రలో పాల్గొంటారని. ఒక్కరోజు కాదు, నెల రోజుల పాటు జరుగుతుంది. శ్రావణం ప్రారంభమైన రోజు నుంచి శ్రావణం ముగిసే వరకు నెల రోజుల పాటు జరుగుతుంది. 3 కోట్ల మంది ఈ యాత్రలో పాల్గొంటారని ఒక అంచనా. ఈ సంవత్సరం కూడా జూలై 22న అంటే సోమవారం ఈ యాత్ర ప్రారంభం కానున్నది. వారం రోజుల కింద మొదటిసారి ముజఫర్ నగర్ పోలీస్ సూపరింటెండెంట్ kawad yatra మార్గంలో ఉన్న అన్ని తినుబండారాల దుకాణాలకు, హోటళ్లకు, రెస్టారెంట్లకు ఒక ఆదేశం జారీ చేశాడు. మీ యజమానులెవరు, మీ దగ్గర వంట వాళ్ళెవరు, మీ దగ్గర సప్లయర్లు ఎవరు, ప్రొప్రైటర్స్ అండ్ స్టాఫ్ మెంబర్స్ జాబితా రాసి దుకాణం ముందరే, అంటే రోడ్డు మీద నుంచి ఆ హోటల్లోకి ప్రవేశించే వాళ్లకు ముందే తెలిసిపోవాలి, అది పెట్టండి అని అన్నాడు. ఈ ఆదేశాలకు పెద్ద ఎత్తున నిరసన వచ్చింది. నిరసన వచ్చినప్పటికీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వమే ఈ ఆదేశాలు జారీ చేసింది. మిగిలిన జిల్లాలకు కూడా వ్యాపించింది. వాళ్ళు దీనికి చెప్పిన కారణం, kanwar yatra అనేది ఒక పవిత్రమైన యాత్ర, ఈ పవిత్రమైన యాత్రలో హిందూ భక్తుల పవిత్రతను రక్షించడానికి తప్పనిసరిగా ఈ ఆహార నియమాలు పాటించే ఆదేశాలు ఇవ్వవలసి వచ్చింది. అపవిత్ర అలవాట్లు ఏవైనా ఉంటే వాటిని క్షాళన చేసే ఉద్దేశంతో మాత్రమే ఈ ఆదేశాలు ఇచ్చాము. ముస్లిం తినుబండారాల దుకాణాలు, హోటళ్ళు చాలా ఎక్కువ. నిజానికి ఉత్తరప్రదేశ్ జనాభాలో గణనీయమైన సంఖ్యలో ఉన్న ముస్లింలు అన్ని వ్యాపారాల్లో ఉన్నట్టుగానే ఆహార పదార్థాల వ్యాపారాల్లో కూడా ఉన్నారు. కనుక వాళ్ళ దగ్గర కూడా అందరూ వెళ్ళి తింటారు. అయితే వాళ్ళ దగ్గర మాంసాహారం హలాల్ పద్ధతిలో వండుతారు. హలాల్ పద్ధతిలో వండింది మాత్రమే తింటాము అని కూడా ఇస్లామిక్ సంప్రదాయం. అందువల్ల మా దగ్గర వంటలు హలాల్ పద్ధతిలో వండారు అని కూడా పెడతారు. ఇప్పుడు ఈ ఆదేశాలలో హలాల్ పద్ధతిలో గనక వండామని ప్రకటిస్తే శిక్షలు వేస్తాము, పీనల్ యాక్షన్ చర్యలు తీసుకుంటాము అని కూడా ప్రభుత్వం ప్రకటించింది. వీటి మీద పెద్ద ఎత్తున కాంగ్రెస్ ఖండించింది, బహుజన్ సమాజ్ పార్టీ మాయావతి ఖండించింది, సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ ఖండించాడు, ఆల్ ఇండియా మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ ఖండించింది. వీళ్ళు మాత్రమే కాదు, భారతీయ జనతా పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు, గతంలో కేంద్ర మంత్రి, భారతీయ జనతా పార్టీ అధికార ప్రతినిధిగా అనేక సంవత్సరాలు ఉన్నవాడు ముక్తార్ అబ్బాస్ నఖ్వీ, ఉత్తరప్రదేశ్కి చెందిన నాయకుడు. ఆయన ఇది కొత్త రకం అస్పృశ్యతను ప్రవేశపెడుతున్నది, ఈ ఆదేశాలను నేను ఖండిస్తున్నాను అని ప్రకటించాడు. సరే, మరికొందరు భారతీయ జనతా పార్టీ నాయకులు, రాష్ట్ర పార్టీ నాయకులు, కేంద్ర పార్టీ నాయకులు కూడా ఈ ఆదేశాలను సమర్థించారు. అది వేరే కథ. ఇంత జరిగిన తర్వాత, ఇంత చర్చ తర్వాత కూడా శుక్రవారం నాడు జూలై 19వ తేదీన స్వయంగా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ముజఫర్నగర్ జిల్లాలో ఈ ఆదేశాలను అమలు చేయడం కూడా ప్రారంభమైంది. ప్రతి హోటల్ ముందుకు వెళ్ళి, ప్రతి రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళి మీరు బోర్డులు పెట్టారా లేదా, పెట్టకపోతే మీ అనుమతులు రద్దు చేస్తాము, మీ మీద పీనల్ యాక్షన్, మీ మీద చర్యలు తీసుకుంటాము, శిక్షలు వేస్తాము అని ప్రకటించారు. రెండు రకాలుగా దీన్ని చూసే అవకాశం ఉంది. మొట్టమొదటిది, సరిగ్గా ఏ ఉత్తరప్రదేశ్లో అయితే మతాన్ని వాడుకొని ఓట్లు సంపాదించడానికి ప్రయత్నం జరిగిందో, రామజన్మభూమి ఆలయం, రామ్లల్లా ఆలయాన్ని చూపెట్టి ఓట్లు అడగడానికి ప్రయత్నం జరిగిందో ఆ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. ఎన్నికలలో సరిగ్గా ఫైజాబాద్ నియోజకవర్గంలోనే ఎక్కడ రామాలయం నిర్మించారో, ఏ రామాలయాన్ని దేశవ్యాప్తంగా ఒక చిహ్నంగా ప్రకటించి ఓట్లు దండుకోవడానికి ప్రయత్నం చేశారో అది ఫైజాబాద్లోనే విఫలమైంది. ఫైజాబాద్లోనే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి 2 లక్షల ఓట్ల లోటుతో ఓడిపోయాడు. సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి దళిత నాయకుడు అక్కడ 2 లక్షల ఓట్ల మెజారిటీతో గెలిచాడు. అయినప్పటికీ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, ఉత్తరప్రదేశ్ భారతీయ జనతా పార్టీ లేదా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఇవాల్టికి మతాన్ని ఒక ఆయుధంగా వాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇతర మతస్థుల పట్ల విద్వేషాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నది. ఇతర మతస్థులను బహిష్కరించమని పిలిపిస్తున్నది. సరిగ్గా ఈ బహిష్కరణ హిట్లర్ నాజీ పార్టీ 1930లలో 45 వరకు యుద్ధం వరకు అమలు చేసిన విధానం. వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీయడానికి, సమాజంలో వాళ్ళ పరపతి తగ్గించడానికి, సమాజంలో వాళ్ళ స్థానం తగ్గించడానికి, వాళ్ళు భయపడుతూ బతికేలా నిరంతరము భయభీతావహ స్థితిలో అభద్రతలో ఉండేలా చేయడానికి హిట్లర్ నాజీ పార్టీ ఆ పని చేసింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ ముస్లింలందరినీ భయభీతావహంలో ముంచడానికి, ముఖ్యంగా వ్యాపారులను భయభీతావహంలో ముంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. అంటే ఒక మతం మీద విద్వేషం రెచ్చగొట్టే ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నది. వేల సంవత్సరాలుగా బహుళత్వ సమాజం, అనేక కులాల, అనేక మతాల, అనేక జాతుల, అనేక భాషల ప్రాంతం, సహజీవన సంస్కృతి, బహుళత్వ సంస్కృతి ఉన్న ఈ ప్రాంతంలో ఫలాని వారు వ్యాపారం చేయడానికి వీల్లేదు, ఫలాని వారు వస్తువులు అమ్మడానికి వీల్లేదు, ఫలాని వారి దగ్గర వస్తువులు కొనడానికి వీల్లేదు, ఫలాని వారిని ఆర్థికంగా దిగ్బంధనం చేయాలి, బహిష్కరించాలి అని చెప్పే అంతర్యుద్ధ రాజకీయాలు ఇవి నిజంగా సమాజాన్ని నిట్ట నిలువునా చీల్చి అంతర్యుద్ధాన్ని ప్రేరేపించే, ఒకరి మీద ఒకరికి భయాన్ని, సందేహాన్ని, ద్వేషాన్ని రెచ్చగొట్టే రాజకీయాలు. ఈ రాజకీయాలు ఈ సమాజాన్ని, ఈ దేశాన్ని ఎటు తీసుకుపోతాయి?